Hi friends, Karimnagar style వంటకాలకి స్వాగతం. ఈరోజు అయితే మనం క్రిస్పీ కార్న్ ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. వాటి కోసం అయితే నిన్న మేము మార్కెట్కి వెళ్ళి ఉంటిమి. అక్కడ స్వీట్ కార్న్ కనిపించినాయి, కంకులు తీసుకొచ్చుకున్నాం పచ్చి. ఇప్పుడు ఆ కంకులు అన్నిటినీ గింజలుగా ఒలిసి వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని గ్యాస్ స్టవ్ పెట్టుకొని ఒక పది ఇరవై నిమిషాలు మరిగించుకోవాలి. మరుగుతున్నప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టుకోవాలి. అలా సాల్ట్ వేసిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల తర్వాత బాగా ఉడికినా లేదా చూసి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు చాలా బాగా ఉడికినాయి. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి అందులో వాటర్ అన్ని వంపేసి ఈ మక్క గింజలన్నిటినీ ఒక ఐదు పది నిమిషాలు బాగా చల్లారనివ్వాలి. అప్పుడే ఆ పౌడర్ అంతా ఈ మక్కలకి పట్టుకుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇది బాగా చల్లారినాయి కదా, ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కార్న్ పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల మైదా, అలాగే రెండు స్పూన్ల బియ్యం పిండి అంటే రైస్ పౌడర్, అలాగే కొంచెం రుచికి సరిపడా అంటే టేస్ట్ కోసం చిటికెడంత కారం, అలాగే ఉప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు అందుకోసమని కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మక్కలకి మొత్తం పట్టేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. చూసారుగా ఏ విధంగా కలుపుకున్నాం, ఈ విధంగా కలుపుకొని ఒక ఐదు పది నిమిషాలు అలా పక్కన ఉంచుకొని ఇవి డీప్ ఫ్రైకి సరిపడా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ డీప్ ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మొత్తం హీట్ అయింది కదా, మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మక్క గింజలన్నింటినీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటాయి. ఇలా చేయడం వల్ల పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా తింటారు. అలాగే మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన ఒక బౌల్లో వేసుకొని అన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం కారం, కొంచెం సాల్ట్, అంటే కారం ఎక్కువ తినేవారు వేసుకోవచ్చు, కొంచెం సాల్ట్, అలాగే ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం మిరియాల పౌడర్, అలాగే జీలకర్ర పౌడర్, కొంచెం గరం మసాలా, లాస్ట్కి ఒక నిమ్మకాయ మంచిగా వీటన్నిటిపై పిండుకొని ఈ నిమ్మరసం ఈ మక్కలన్నిటికీ పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిల్లలకు పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ఈ వీడియో ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకవేళ ట్రై చేస్తే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.